Welcome to comradetv telugu news channel. Hanamkonda జిల్లా శాయంపేట మండలం నరసింహులపల్లె ఉప సర్పంచ్ ముష్క రాజేందర్ మీడియాతో మాట్లాడుతూ నరసింహులపల్లె గ్రామ ప్రజలకు, గౌరవ వార్డు సభ్యులకు, ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావుకు comradetv telugu news channel CEO ఒంటరి రమేష్ చంద్ర, ORK TV9 ప్రతినిధి రాజ్ కుమార్ మరియు గ్రామ ప్రజలకు, మహిళా సంఘాలకు, యువజన సంఘాలకు తన గ్రామ ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు సహకారంతో నరసింహులపల్లె గ్రామాన్ని ఉప సర్పంచ్గా తన వంతు గ్రామాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తానని, గ్రామ ప్రజల సహకారంతో, వార్డు సభ్యుల సహకారంతో గ్రామంలో ఎలాంటి సమస్యలున్నా తన వంతు సహకారం అందిస్తానని, నరసింహులపల్లె గ్రామ ఉప సర్పంచ్గా గ్రామ ప్రజలకి సహాయ సహకారాలు అందిస్తానని నరసింహులపల్లె ఉప సర్పంచ్ ముష్క రాజేందర్ గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేశారు.
శాయంపేట మండల్ నరసింహులపల్లె గ్రామ ఉప సర్పంచ్గా ఎన్నికైన ముస్కు రాజేందర్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం మా మీడియా ద్వారా. రాజేందర్ గారు ఈ గ్రామానికి ఉప సర్పంచ్గా ఎన్నిక కావడం ఎంతో సంతోషకరమైన విషయమని తెలుపుతూ ఫస్ట్ రాజేందర్ గారికి, ముస్కు రాజేందర్ గారికి మా మీడియా నుండి నమస్కారం పెడుతున్నాం. నమస్కారం సార్.
నమస్కారం.
ఈ గ్రామ అభివృద్ధి కోసము తన వంతుగా సేవలు అందించే భాగ్యాన్ని కలిగినందుకు తాను ఎంతో సంతోషిస్తున్నారు. వారు ఈ గ్రామానికి అభివృద్ధి పదంలోకి ఎలా తీసుకెళ్తారు అనే గత 5 సంవత్సరాలు గడవబోవు 5 సంవత్సరాల కాలంలో ఈ గ్రామానికి ప్రజలకు ఎలాంటి సేవలు అందిస్తారో ఇప్పుడు మీడియా ద్వారా మనకు ముస్కు రాజేందర్ గారు మనకు మీడియా ద్వారా తెలియపరుస్తారు. సార్, ఒక నిమిషం, మీ యొక్క ఆశాభావం, మీ యొక్క చేయబోయే కార్యక్రమాలు ఏమి ఒకసారి మీడియా ద్వారా తెలపండి సార్.
నరసింహులపల్లి గ్రామ ప్రజలకు మరియు శ్రేయోభిలాషులకు, బంధుమిత్రులకు, నన్ను ఎన్నుకున్నటువంటి నా వార్డు సభ్యులకు, ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి వార్డు సభ్యులకు మరియు సర్పంచ్గా ఎన్నుకున్నటువంటి వార్డు మెంబర్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నరసింహులపల్లి గ్రామంలో ఎటువంటి సమస్య ఉన్నా కానీ, డ్రైనేజీ కానీ, కరెంటు సమస్య కానీ, ముఖ్యంగా వాటర్ సమస్య కానీ, ఏ విధమైన సమస్య ఉంటే నా వంతు సహకారం అందిస్తానని మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. రేపు కొత్త సంవత్సరం రాబోతుంది కాబట్టి మీడియా మిత్రులకు మరియు గ్రామ ప్రజలకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాజేందర్ గారు, ఉప సర్పంచ్ గారు, వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని మనం ఇప్పుడు విన్నాం. మీడియా ద్వారా తెలిపినారు. వారు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ గారి ఆశీస్సులతో ఒక ఉప సర్పంచ్గా ఎన్నికైనందుకు మరియు గండ్ర సత్యనారాయణ ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని భావిస్తున్నాం. ఇక్కడున్న ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి సేవలు అందించిన రాజేందర్ గారికి మా మీడియా నుండి నమస్కారం తెలుపుతున్నాం. మరి ముఖ్యంగా తను గ్రామ ఉప సర్పంచ్గా ఎన్నికైన వార్డు సభ్యులకు మరియు మహిళా సంఘాలకు మరియు ఈ గ్రామ ప్రజలకు అందరికీ తను కృతజ్ఞతలు తెలిపినారు. వారికి మా మీడియా తరపు నుండి కూడా మేము మళ్ళీ మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. నిండు నూరేళ్లు ఆయురారోగ్యంగా పిల్లా పాపలతో సుఖ సంతోషంగా ఉండాలని, రాజేందర్ గారి కుటుంబం బాగుండి ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని, ఆరోగ్యాన్ని కల్పించాలని ఆ భగవంతుని కోరుకుంటూ, నిజం మా నైజం, నిరంతర సత్యాన్వేషణ మా ధ్యేయం. comradetv telugu news channel ప్రతినిధి ఒంటేరు రమేష్ చంద్ర, పరకాల, ORK TV9 news Raj Kumar. ఈ గ్రామ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, పిల్లా పాపలతో, మంచి పంటలు పండి రైతులు సంతోషంతో మంచి ఆరోగ్యవంతులుగా ఉండాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. సర్పంచ్ రాజేందర్ గారికి నమస్కారం అండి. ధన్యవాదాలు. Thank you sir.